హాయ్, హలో, నమస్తే, welcome to Misan Health. ఈరోజు మనతో పాటు ఉన్నారు జెన్క్లియస్ ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ నుంచి డాక్టర్ రామకృష్ణ ఆరాధ్యుల గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, మనం ప్రీవియస్ ఎపిసోడ్స్లలో కర్కరిన్ అనే ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ గురించి చాలా బాగా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే అది ఆర్థరైటిస్కి ఎలా యూజ్ అవుతుంది అనే దాని గురించి చెప్పారు. ఈరోజు మనం సియాటికా అనే ఒక వ్యాధిపై ఈ కర్కరిన్ అనే ప్రోడక్ట్ ఎలా యూజ్ అవుతుంది, అసలు ఇది తీసుకుంటే ఆ వ్యాధి పోతుంది అంటారా?
చక్కటి ప్రశ్న. ఇప్పుడు కర్కరీన్ అనేటువంటి ప్రోడక్ట్ మనం పసుపు నుంచి తీస్తామని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం.
అవును,
పసుపు నుంచి పసుపులో ఒక ముఖ్యమైన పదార్థం ఉంటుంది, దాని పేరు కర్ కర్కుమిన్.
కర్కుమిన్.
కర్కుమిన్ అయితే పసుపులో అది ఐదు ఫైవ్ పర్సెంటే ఉంటుంది. మన కర్కరీన్ ట్యాబ్లెట్లు నైంటీ ఫైవ్ పర్సెంట్ కర్కుమిన్ ఇస్తాం.
ఓకే,
ఇది దీని తాలూకా ప్రత్యేకత. అఫ్కోర్స్ ఈ ప్రోడక్ట్ గురించి మళ్ళీ మనం చెప్పుకుందాం. ఇందాక నువ్వు అడిగిన ప్రశ్న ఏంటంటే సియాటిక్ పెయిన్ గురించి. ఈ సియాటికా అనేది ఏంటంటే ఒక విధమైనటువంటి పెయిన్ తుంటు నుంచి కాలు వరకు కూడా వ్యాప్తి చెందుతుందన్నమాట. దీనివల్ల చాలామంది సఫర్ అవుతూ ఉంటారు, వాళ్ళు నిలబడలేరు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదు, అది అప్పుడప్పుడు సడన్గా ఈ అగ్రివేట్ అవుతూ ఉంటుంది, తగ్గదు, ఇది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే
దీనికి కారణాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైన కారణాలుగా ఫోకస్ చేసుకుని వాటి గురించి వాళ్ళు మనం చెప్పుకుందాం. ఇది ఏంటంటే ఈ షియాటికా నెర్వ్ అనేది ఒకటి ఉంటుంది, అంటే నరము. ఈ సియాటికా నరం ఏంటంటే వెన్నుపూస తాలూకా చివరి నుంచి ఆరిజినేట్ అయ్యి ఐదు నెర్వ్స్ కలిపి ఒకే నెర్వ్గా తుంటి నుంచి కాలు వరకు కూడా వ్యాప్తి చెంది ఉంటుందన్నమాట. ఇది దీని తాలూకా ప్రత్యేకత.
ఓకే
దీంట్లో పెయిన్ పైనుంచి కిందకి ట్రావెల్ చేస్తూ ఉంటే అదొక విధమైన ప్రయాణంలో చేస్తున్నటువంటి నొప్పి వస్తున్నప్పుడే దీన్ని సియాటిక్ పెయిన్ అంటారు. దీనికి చాలా రకాల ట్రీట్మెంట్లు చెప్తారు, అవి చేస్తారు ఇవి చేస్తారు. అయితే దీని ముఖ్యమైన కారణం ఒకటి తెలుసుకోవాలి. ఈ సియాటికాలో కూడా రెండు రకాలు ఉన్నాయి. ట్రూ సియాటికా అంటారు, సియాటిక్ లైక్ ఇన్ఫెక్షన్స్ అని కూడా అంటారు అన్నమాట.
అంటే డిఫరెన్స్ ఏంటి సార్?
ట్రూ సియాటిక్ అంటే డైరెక్ట్గా నెర్వ్ డ్యామేజ్ అవ్వడం.
ఓకే
రెండోది ఏంటంటే ఏదో సెకండరీ కారణాల వల్ల ఈ నెర్వ్ మీద కంప్రెస్ అయ్యి, అంటే ఇందాక నేను చెప్పినటువంటి సియాటిక్ నెర్వ్ మీద కంప్రెస్ అయ్యి పెయిన్ రావడం అనేది, ఈ రెండు కారణాలు.
okay
అయితే అసలు ఈ పెయిన్ ఎందుకు వస్తుంది అంటేను, ఈ వెన్నుపూసకి వెన్నుపూసకి మధ్యలో ఉండేటువంటి ఒక పర్టికులర్ డిస్క్ ఉంటుంది, కుషన్ అంటాం, లేదా దాన్ని సాఫ్ట్ బోన్ అంటారు. ఇది ఏంటంటే హెర్నియేటెడ్ ఇన్ఫెక్షన్ ఏదైనా వచ్చింది అనుకోండి, హెర్నియేటెడ్ అంటే దాంట్లో ఉండేటువంటి న్యూక్లియస్ లీక్ అయిపోయి అది బల్జ్ అయ్యి దాని తాలూకా ప్రెషర్ని ఈ నెర్వ్ రూట్స్ మీద, అంటే సియాటిక్ నెర్వ్ ఎక్కడైతే ప్రారంభమవుతుందో అక్కడ రూట్స్ మీద ప్రెషర్ క్రియేట్ చేయడం వల్ల ఈ నొప్పి పైనుంచి కింద ట్రావెల్ చేస్తుంది.
okay
రెండో కారణం ఏంటంటే ఈ కంప్రెస్ అవ్వడం మూలాన్ని బోన్ బోన్ అంటే వెర్టిబ్రే ఒక బోనీ లైక్ సబ్స్టెన్స్ అంటే ఎక్స్ట్రా గ్రోత్ ఆఫ్ బోన్ వస్తుంది. ఈ రెండు కారణాల వల్ల కూడా ఇది కూడా ఈ extra growth of the bone ఏం చేస్తుందంటే ఈ రూట్ రూట్స్ ఆఫ్ the ఈ సియాటిక్ నర్వ్ మీద కంప్రెస్ చేయడం వల్ల, దాన్ని ఇచ్చేయడం వల్ల పెయిన్ వస్తుంది అనమాట. ఇది కొంచెం unbearable పెయినే.
okay
దీని తాలూకా సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయంటే ఇంటెన్స్ పెయిన్, రెండోది స్వెల్లింగ్. ఈ రెండు కాకుండా కాలు చచ్చిపడిపోతుంది. చచ్చిపడిపోవడం అంటే దాని తాలూకా సెన్సేషన్ తెలియదు, పెరాలసిస్ కాదు, సెన్సేషన్ ఉండదు.
పారాలిసిస్ లా ఉంటుంది. ఓకే.
సెన్సేషన్ అంటే ఇక్కడ ముట్టు టచ్ అవుతే తెలియాలి కదా, అది తెలియదు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఎక్కడ పడిపోయినా దెబ్బలు తగిలినా అవి కూడా తెలియదు. తర్వాత పెయిన్ తగ్గిపోయిన తర్వాత ఈ పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఇది అనమాట దీని తాలూకా లక్షణాలు. దీని తర్వాత ఇంతటితో ఇది ఆగదు.
Okay
ఈ తాలూకా నెర్వ్ కంప్రెషన్స్ వల్ల ఏం జరుగుతుందంటే ఇవి ముఖ్యంగా యూరినరీ బ్లాడర్ని కంట్రోల్ చేసేటువంటి నెర్వ్స్ మీద కూడా కంప్రెస్ చేస్తుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటారు. అంటే వాళ్ళకి యూరిన్ బ్లాడర్ కంట్రోల్లో ఉండదు. దానివల్ల ఏంటంటే పెద్దవాళ్ళకి కూడా చెప్తున్నాను, ఇది షియాటిక్ అనేది కొంచెం పెద్దవాళ్ళకి వస్తుంది. యూరిన్ పాస్ అయిపోతూ ఉంటుంది, కంట్రోల్ ఉండదు, అట్ అట్ will ఉండదు.
ఓకే
రెండోది ఫీషియల్ కంట్రోల్స్ అంటారు, అంటే మోషన్ కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండదు. సో ఇదంతా కూడా ఈ సియాటిక్ నెర్వ్స్ కంప్రెస్ అవ్వడం వల్ల వచ్చేటువంటి ఇదన్నమాట.
ఓకే
అయితే దీనికి ముఖ్యంగా మల్టిపుల్ మోడ్ ఆఫ్ యాక్షన్ కావాలి. నేను చాలా ఎపిసోడ్లో చెప్పాను, మనకి ఇంగ్లీష్ మెడిసిన్స్ అన్నీ కానీ లేకపోతే కెమికల్స్ నుంచి తయారు చేసిన కెమికల్ ఆరిజిన్స్ నుంచి వచ్చే మెడిసిన్స్ ఏంటంటే యూని టార్గెటెడ్, ఏదో ఒక పర్టికులర్ దీని మీద పనిచేస్తుంది.
okay.
అయితే సియాటిక్ పెయిన్ చాలా రకాల కారణాల వల్ల వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెర్వ్ కంప్రెషన్ వల్ల it may or may not be, ఇది యూరినరీ కాంటెంట్స్ రావచ్చు రాకపోవచ్చు, కానీ అడ్వాన్స్ స్టేజ్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో మనిషి తాలూకా లైఫ్ ఎంత పడిపోతుంది? చాలా ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కూడా ఈ పెయిన్ వల్ల వాడు ఏం చేయలేకపోతాడు. యూరినరీ ఇన్కాంటినెన్స్ ఉంటే వెళ్ళలేడు, మానలేడు, ఆఫీస్కి వెళ్ళలేడు, ఇంట్లో కూర్చోలేడు, అట్లా ఉంటుంది ఈ పెయిన్. ఈ పెయిన్ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది.
అంటే ఇది పెద్దవాళ్ళకి మాత్రమే వస్తుందా అండి?
అంటే ఒక పర్టికులర్ ఏజ్ దాటిన తర్వాత వస్తుంది. చిన్నపిల్లలకి ఏంటంటే బహుశా నోటీస్ చేయరు అనుకుంటాను వాళ్ళు. చిన్నపిల్లలకి రావడం అనేది చాలా తక్కువ. నెంబర్ వన్ ఏంటంటే ఇది రావడానికి కూడా హెవీ వెయిట్ కూడా ఒక కారణం.
ఓకే.
నీకు ఎప్పుడైతే వెయిట్ పెరుగుతుందో ఈ బోన్స్ కంప్రెస్ అవుతాయి. కంప్రెస్ అవుతున్నప్పటికే కదా ఈ హెర్నియేటెడ్ డిస్క్ అనేది ఒకటి జరుగుతుంది. హెర్నియేటెడ్ డిస్క్ అంటే ఈ బోన్కి వెర్టిబ్రే వెర్టిబ్రే కంప్రెస్ అయ్యి అది హెర్నియేట్ అవుతుంది అనమాట. ఇది డిస్క్, ఆ డిస్క్ బల్జ్ అవడం అంటారు, ఇవన్నీ కూడా అనమాట.
ఓకే.
ఇవాళ నువ్వు ఎన్ని చాలా కేసులు వింటున్నావు అనమాట. ఎల్ ఫైవ్ ఎల్ ఫోర్ అని మాట్లాడుతున్నారు ప్రతి వాళ్ళు కూడాను. లుంబార్ వెర్టిబ్రాలో ఎల్ ఫైవ్ డిస్క్ ఇదైంది, ఎల్ సిక్స్ ఇదైంది. దానివల్ల డిస్క్ బల్జ్ అయ్యే వరకు ప్రాబ్లం లేదు. అవి నెర్వ్స్ మీద ఎప్పుడైతే కంప్రెషన్ క్రియేట్ చేస్తుందో ఈ తాలూకా పెయిన్ స్టార్ట్ అవుతుంది. అయితే దీనికి అద్భుతమైన ప్రోడక్ట్గా మనం కర్కరీని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకని అడుగుతామేమో, కర్కరీన్లో కర్కుమిన్ అనేది మెయిన్ సబ్స్టెన్స్. అది కూడా ninety five percent curcumin tablet మేము ఇస్తున్నాం.
అవును.
ఇదొక పద్ధతి. అయితే రెండో పద్ధతి ఏంటంటే ఈ కర్కుమిన్ దాని తాలూకా మెయిన్ యాక్షన్ ఏంటంటే anti inflammatory, powerful anti inflammatory and antioxidant.
okay.
ఈ రెండు కాకుండా దీనికి టిఎన్ఎఫ్ ఆల్ఫా ఫ్యాక్టర్ ఒకటి ఉంటుంది, అదే అదొక ఇన్ఫ్లమేటరీ మీడియేటర్ అనమాట. అది ప్రోగ్రెషన్ని అంటే తాలూకా దీన్ని ఇది కంట్రోల్ చేస్తుంది.
అంటే అది మీరు చెప్పినట్టుగా పసుపు నుంచి వచ్చింది ఒకటి కర్కుమిన్, అలాగే పెప్పర్ నుంచి తీసింది ఇంకొకటి. ఇది దేని నుంచి వస్తుంది? టీ అని
టిఎన్ఎఫ్ అనేది మన బాడీలో ఉంటుంది, Tumour necrosis factor alpha అంటారు.
okay.
ఇది ఏంటంటే పెయిన్ మీడియేటర్ అనమాట.
ఓకే.
ఇది న్యూరో ఇన్ఫ్లమేషన్ కంట్రో మీడియేట్ చేస్తుంది. అంటే నెర్వ్ తాలూకా వాటికి నెర్వ్ని పెయిన్ వచ్చేటట్టుగా తయారు చేసేటువంటి ఈ పర్టికులర్ సబ్స్టెన్స్ మన బాడీలోనే ఉంటుందన్నమాట.
ఓకే.
ఈ టిఎన్ఎఫ్ ఆల్ఫాని రెగ్యులేట్ చేయాలి, కంట్రోల్ చేయాలి, ఆ శక్తి కర్కుమిన్కి ఉంది.
ఓకే.
ఇది అపార్ట్ ఫ్రమ్ మనం మొదట చెప్పుకున్నటువంటి ఎన్ఎఫ్కి కప్ప బి మీద పనిచేయడం కాకుండా ఈ ట్యూమర్ నెక్రోసిస్ ఫ్యాక్టర్ ఆల్ఫా మీద కూడా పనిచేయడం వల్ల న్యూరో ఇన్ఫ్లమేషన్ కంట్రోల్ చేసేటువంటి శక్తి దీనికి వస్తుంది. ఇంకా పోతే రెండోది ఏంటంటే బోనీ సబ్స్టెన్స్ అని చెప్పాను కదా, బోన్స్ ఎరైట్ అవ్వడం మూలన లేకపోతే ఎక్స్ట్రా గ్రోత్ ఆఫ్ బోన్ వల్ల కూడా కంప్రెస్ జరుగుతుందని చెప్పాను. ఇదేంటంటే ఆండ్రోజన్ లెవెల్స్ కంట్రోల్ చేసేటువంటి యాక్షన్ తులసికి ఉంది.
ఓకే.
మనం తులసిని ఏం ఎక్కడి నుంచి తీసుకొచ్చాం? మనం మన ట్యాబ్లెట్లో ఉంది కదా, హోలీ బ్యాసిల్ అని చెప్పాను కదా.
అవును.
అంటే ఏంటి, కర్కుమిన్ మన కర్కరిన్లో కర్కుమిన్ ఉంటుంది. కర్కుమిన్ తాలూకా శక్తిని ఎన్హాన్స్ అంటే అబ్జార్ప్షన్ పెంచేటువంటి పైపరిన్ అనే పదార్థం ఉంటుంది. ఈ రెండు కలవడం వల్ల ఏం జరుగుతుంది, కర్కుమిన్ తాలూకా ఆటోమేటిక్గా అబ్జార్బ్ అయిపోతుంది. అయితే ఇందాక నేను చెప్పినటువంటి టిఎన్ టిఎన్ఎస్ ఆల్ఫాని ఇచ్చే కంట్రోల్ చేయాలి అంటే నానో పార్టికల్ అయ్యి ఉండాలి. అది ఏది Curcumin.
okay.
Curcumin minute part అయినప్పుడే కంట్రోల్ చేయగలుగుతుంది. ఆ తాలూకా శక్తి కర్కురిన్లో ఉంది. రెండోది మనం హోలీ బ్యాసిల్ కలుపుతాం ఇందులో. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, మనం మూడు యాంప్లిఫైయర్స్ ఉన్నాయి ఇందులోని. యాంప్లిఫైయర్స్ ఏంటంటే కర్కుమిన్ తాలూకా యాక్షన్ని ద్విగుణీకృతం చేసేదన్నమాట, లేకపోతే త్రిగుణీకృతం చేసేటువంటి శక్తి ఈ మూడింటికి ఉంది. ఏది గ్యాలంగాలో ఒకటి చెప్పుకున్నాం, అందులో తీసినటువంటి సబ్స్టెన్స్ గ్యాలంజిన్, అలాగే జింజర్ నుంచి తీసినటువంటి సబ్స్టెన్స్ జింజరాల్ అండ్ తులసి నుంచి ఒక అద్భుతమైనటువంటి పదార్థాన్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసి అందులో వేస్తాం. ఇది ఏం చేస్తుందంటే ఆండ్రోజన్ లెవెల్స్ని కంట్రోల్ చేయడం మూలాన్ని బోన్ తాలూకా గ్రోత్ని ఆపడమే కాకుండా ఆ బోన్ తాలూకా గ్రోత్ కంప్రెషన్ కలగకుండా ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇది తులసిలో ఉంది.
ఓకే.
ఈ తులసి కలపడం మూలాన్ని మనకి అద్భుతమైన శక్తి దీనికి వస్తుంది. సో ఈ విధంగా ఈ కంపోజిషన్ ఏం జరుగుతుందంటే మొత్తం సియాటిక్ పెయిన్ మీద బాగా పనిచేసేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ యూరినరీ ఇన్కాంటినెన్స్ కానీ ఫీకల్ ఇది కానీ ఒకవేళ కంట్రోల్ కాకపోతే ఈ ట్యాబ్లెట్స్తో కొంచెం ప్రొలాంగ్డ్గా వాడవలసి వస్తుంది. అప్పుడు వాళ్ళని సర్జరీకి వెళ్ళవలసి వస్తుంది. అంటే నెర్వ్ డ్యామేజ్ విపరీతంగా జరిగి ఉంటుందేమో. కానీ ninety nine point nine nine percent కర్కరిన్ ట్యాబ్లెట్స్తో చాలా వరకు ఇన్కాంటినెన్స్ అంటే షియాటికా రిలేటెడ్ ఇన్కాంటినెన్స్ కంట్రోల్ అవ్వడం నేను చాలా వరకు చూశాను. చాలామంది పేషెంట్లు ఈ ప్రోడక్ట్ గురించి చాలా అద్భుతంగా చెప్పినటువంటి ఫీడ్బ్యాక్ కూడా నా దగ్గర ఉన్నాయి.
ఓకే. అసలు ఈ సియాటికా రాకుండా ఉండడానికి మార్గం ఏం లేదంటారా?
ఉన్నది పొల్యూషన్ కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే ఒక పర్టికులర్ వెయిట్కి వచ్చేసరికల్లా వాళ్ళ వెయిట్ కంట్రోల్లోకి తీసుకురావాలి.
ఓకే.
ఈ రెండు కానప్పుడు కర్కరిన్ ట్యాబ్లెట్ రోజుకు ఒకటి వేసుకుంటే రెండు ట్యాబ్లెట్లు అని చెప్పాను కదా, రోజుకి రెండు ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల నష్టమేం లేదు. ఎందుకంటే ఇది పసుపు నుంచే తీస్తాం కాబట్టి. ఒక పర్టికులర్ ఏజ్ నన్ను అడిగితే around forty years of age. రెండో కండిషన్ ఏంటంటే ఇంట్లో సియాటిక్ పెయిన్ ఎవరికైనా ఉంటే పేరెంట్స్కి వీళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అందువల్ల ఏంటంటే అటువంటి హిస్టరీ ఉన్నవాళ్ళు నన్ను అడిగి ఈ రెండు ట్యాబ్లెట్లు వాడేయడం మంచిది. ఎందుకంటే డిసీజ్ ప్రోగ్న ప్రోగ్నోసిస్ పెరిగేటప్పుడు పెరగడం కన్నా అది ఇంకా పెరగడం కన్నా ముందే దీన్ని వాడడం వల్ల చాలా చక్కటి ప్రివెన్షన్ కూడా చేయొచ్చు.
అంటే prevention is better than treatment.
Better than cure అంటే క్యూర్ అంటారు.
Cure.
అలాగే దీన్ని ఎలా వాడాలంటారండి? అంటే లైక్ ఎప్పుడు వేసుకోవాలి?
ప్రతి ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు గుర్తుపెట్టుకుని రెండు ట్యాబ్లెట్లు ఒకేసారి వేసుకుంటే చాలా మంచిదండి.
ఓకే. రెండు ఒకేసారి.
ఒకేసారి వేసుకోవాలి, ఎందుకంటే థౌజండ్ ఎంజీ లేదు, అది ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఉంటుంది ఈచ్ ట్యాబ్లెట్లో కర్కుమిన్.
అంటే పవర్ఫుల్వి కదా మళ్ళీ. ఓకే.
మనం థౌజండ్ ఎంజీ మినిమం డోసేజ్ ఇవ్వాలి. సో రెండు ట్యాబ్లెట్ ఇవ్వడం మూలాన ఏం జరుగుతుందంటే కర్కుమిన్ థౌజండ్ ఎంజీ వాళ్ళ బాడీలోకి వెళ్తుంది అనమాట.
ఓకే. ఓకే. అలాగే ఈ సియాటికా పెయిన్ నుంచి తగ్గించుకోవడానికి మన వ్యూవర్స్ కానీ ఎవరైనా చూసిన వాళ్ళు కర్కరిన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి సార్?
ఇప్పుడు సియాటికా ఇవాళ of late thirty five forty years దాటి కొంచెం ఒబేస్ ఉన్న వాళ్ళ పేషెంట్ ప్రతి వాళ్ళు కూడా మాకు సియాటికా పెయిన్ ఉంది అంటున్నారు. యాక్చువల్గా పెయిన్ అంటే ఏంటో తెలియపోయినా సియాటికా అనే పదం మాత్రం చాలా పాపులర్ అయిపోయింది, అది తెలుస్తుంది. ఈ ప్రోడక్ట్ కావాలనుకునే వాళ్ళు ఏం చేయాలంటే కింద డిస్ప్లే అవుతుంది కదండి, ఈ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేస్తే మా టెలికాలర్స్ మీకు ఆన్సర్ చేయడమే కాదు, ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర డెలివరీ చేస్తారు.
సార్, మీ వాల్యుబుల్ టైం స్పెండ్ చేసి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you.
Thank you very much.